ఎమ్మెల్యేల ఫిరాయింపులకు సంబంధించి సుప్రీంకోర్టులో కేసు నడుస్తూ ఉంది. స్పీకర్కి ఆల్రెడీ మూడు నెలల గడువు ఇచ్చినా కూడా ఆ మూడు నెలల గడువులో స్పీకర్ నిర్ణయం తీసుకుపోయేసరికి మొన్న రీసెంట్గా జరిగినటువంటి విచారణలో సుప్రీంకోర్టు చాలా సీరియస్ కామెంట్స్ చేసింది స్పీకర్ మీద, అసెంబ్లీ స్పీకర్ మీద. కోర్టును ధిక్కరిస్తాను, నీ మీద కోర్టు ధిక్కరణ చర్యలు తీసుకుంటాము, నువ్వు కొత్త సంవత్సరంలో ఎక్కడ జరుపుకుందాం అనుకుంటున్నావు అంటే జైలుకు పంపిస్తామని ఇండైరెక్ట్గా చెప్పింది సుప్రీంకోర్టు. చీఫ్ జస్టిస్ నేతృత్వంలో ఉన్నటువంటి బెంచ్ చెప్పింది స్పీకర్కు, అసెంబ్లీ స్పీకర్కు వార్నింగ్ ఇచ్చింది, చెప్పడం కాదు వార్నింగ్ ఇచ్చింది. అంటే పది మంది ఎమ్మెల్యేల అనర్హతకు సంబంధించి ఏదో ఒక నిర్ణయం తీసుకోవాలి నువ్వు అని చెప్పేసి ఆ రోజు చెప్పింది. సో మరి ఎమ్మెల్యేల అనర్హతకు దీనికి ఏం సంబంధం అంటే అక్కడే ఉంది అసలు. పది మంది ఎమ్మెల్యేల మీద ఇప్పుడు ఖచ్చితంగా అనర్హత వేటు వేయాల్సిన పరిస్థితి, ఎందుకంటే వాళ్ళు పార్టీ మారిరు అనడానికి అన్ని ఆధారాలు ఉన్నాయి. సో ఇప్పుడు వెంటనే కాకపోయినా ఇంకా నాలుగు రోజులు పోయిన తర్వాత అయినా పది మంది మీద ఖచ్చితంగా వేటు పడుతుంది. ఫస్ట్ ఒక ముగ్గురు, తర్వాత మిగిలిన ఏడుగురు, అందరి మీద వేటు పడే అవకాశం ఉన్నది. సో ఇట్లా పడితే ఆ పది మళ్ళీ బై ఎలక్షన్స్ వస్తాయి. ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో, రాష్ట్రంలో ఉన్నటువంటి పరిస్థితుల్లో కాంగ్రెస్ పార్టీ గెలవడం అనేది అంత ఈజీ కాదు. జూబ్లీహిల్స్లో వర్కౌట్ అయినట్టు సెంటిమెంట్ అన్ని చోట్ల వర్కౌట్ కాదు. ఎందుకంటే జూబ్లీహిల్స్లో జూబ్లీహిల్స్లో పోటీ చేసినటువంటి కాంగ్రెస్ క్యాండిడేట్ మూడు అసెంబ్లీ ఎన్నికలు, రెండు మూడు సార్లు కార్పొరేటర్గా పోటీ చేసి ఓడిపోయి ఉన్నాడు. ఫుల్ ఆఫ్ సింపతిలో ఉన్నాడు ఆయన, డీప్ సింపతిలో ఉన్నాడు కాబట్టి ఆయన ఈజీగా గట్టెక్కిండు. ప్రభుత్వ వ్యతిరేకత ఎక్కువ ఆయనకి ఎఫెక్ట్ కాలేదు. కానీ ఈ పది మంది ఎమ్మెల్యేల స్థానంలో ఆ పరిస్థితి లేదు. దట్టు వీళ్ళు ఇతర పార్టీల నుంచి వచ్చి ఆధిపత్యం చేస్తా ఉన్నారని చెప్పేసి సొంత పార్టీలో అంటే కాంగ్రెస్ పార్టీలో కూడా వ్యతిరేకత మొదలైంది. అన్ని నియోజకవర్గాల్లో అదే ఉంది. కొత్తగా బీఆర్ఎస్ నుంచి వచ్చి ఇలా చేరిన ఎమ్మెల్యేలు చేరిన ప్రతి నియోజకవర్గంలో కూడా అదే వ్యతిరేకత ఉన్నది. అటు ప్రజల్లో ప్రభుత్వం మీద వ్యతిరేకత ఉన్నది, కాంగ్రెస్ పార్టీ నాయకుల్లో కొత్తగా వచ్చిన నాయకుల మీద వ్యతిరేకత ఉన్నది. సో ఇట్లాంటి ఇబ్బందులు అన్నీ ఉన్నాయి. సో ఇట్లాంటి టైంలో అనర్హత వేటు పడితే, పది మంది మీద అనర్హత వేటు పడితే, సరే పదిలో ముగ్గురు పోయినా కూడా ముగ్గురిని పక్కన పెట్టేస్తే, దానం నాగేందర్, కడియం శ్రీహరి, తెల్లం వెంకట్రావు, ఈ ముగ్గురిని పక్కన పెట్టేసినా కూడా మిగిలిన ఏడుగురు అన్న ప్రొటెక్ట్ అవుతారు. ఈ ముగ్గురిని పంపించేద్దాం, మిగిలిన ఏడుగురు ప్రొటెక్ట్ చేసుకుందాం. సో మరి వీళ్ళని ఏం చేద్దాం, వీళ్ళతో ఏం సినిమా చేస్తారు, ఎందుకు ఇంత పర్టికులర్గా దానికి దీనికి ఏం సంబంధం ఉంది అంటే, పార్టీ ఫిరాయింపులు అనేటి ఇట్లా సింగిల్ సింగిల్గా పోయినప్పుడు పార్టీ ఫిరాయింపులు అనేది వర్తిస్తుంది. లేదు మూడింటా రెండొంతుల మంది ఒక ఎమ్మెల్యేలు, ఒక పార్టీకి ఉన్నటువంటి ఎమ్మెల్యేలో మూడింటా రెండొంతుల మంది పోయి కంప్లీట్గా పోయి అందులో చేరితే, ఆ పార్టీలో చేరితే దాని పార్టీని అందులో విలీనం, లెజిస్లేటివ్ పార్టీని అందులో విలీనం చేసినట్టు. ఈ లెజిస్లేటివ్ పార్టీని తీసుకెళ్ళి ఏదైతే వీళ్ళు మూడింట రెండొంతుల మంది పోయి ఆ పార్టీలో చేరితే ఈ పా పార్టీ ఎల్పీని అందులో విలీనం చేసినట్టు. గతంలో తెలుగుదేశం పార్టీ నుంచి కాంగ్రెస్ పార్టీ నుంచి అట్లాగే వచ్చి విలీనమైన బీఆర్ఎస్ పార్టీలో, టీఆర్ఎస్ పార్టీలో అప్పుడు అంటే పెద్ద సంఖ్యలో వచ్చి అందరు కూడా విలీనం చేసారంటే అక్కడ పార్టీ ఫిరాయింపుల చట్టం వర్తించదు. అంటే వాళ్ళు గంపగుత్తగా వచ్చేసి ఆ లెజిస్లేటివ్ పార్టీ మొత్తాన్ని ఇందులో విలీనం చేసారు. అది చట్ట ప్రకారం చట్ట ప్రకారం అది యాక్సెప్టబుల్. సింగిల్ సింగిల్గా పార్టీ వాడడం అనేది చట్టవిరుద్ధం. సో ఇప్పుడు సింగిల్ సింగిల్గా మారిరు వీళ్ళు, పది మంది పార్టీ మారిరు. సో ఈ పది మంది మీద వేటేసే పరిస్థితి వచ్చింది. ఇట్లాంటి టైంలో ఇప్పుడు పది మంది మీద వేటు పడితే అక్కడ పరువు పోతుంది. ఎలక్షన్లో మళ్ళీ బై ఎలక్షన్లో గెలుస్తామా లేదా అనేది చాలా డౌట్, ఎందుకంటే గ్రౌండ్లో చాలా దారుణంగా ఉంది పరిస్థితి. సో ఇట్లాంటి టైంలో ఏం చేయాలి ఏం చేయాలంటే ఇప్పుడు ఇంకొక పది నుంచి పన్నెండు మందిని బీఆర్ఎస్ పార్టీ నుంచి లాగాలి ఎమ్మెల్యేలు. బీఆర్ఎస్ పార్టీలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలని సిట్టింగ్లను ఒక పది నుంచి పన్నెండు మందిని లాగితే అఫీషియల్గా బీఆర్ఎస్ ఎల్పీని కాంగ్రెస్ పార్టీలో విలీనం చేసినట్టు అవుతుంది. అప్పుడు బీఆర్ఎస్ పార్టీ ఏది చేసిందో ఇప్పుడు అదే వీళ్ళు చేస్తా ఉన్నారు. అప్పుడేమో మూకుమ్మడిగా ఒకేసారి వాళ్ళంతటా వాళ్ళు వచ్చారు. కానీ ఇక్కడ ఏం జరుగుతూ ఉన్నది, ప్రెషరైజ్ చేస్తూ ఉన్నారు వీళ్ళని. బీఆర్ఎస్ పార్టీలో ఉన్నటువంటి ఎమ్మెల్యేల మీద పది నుంచి పన్నెండు మంది ఎమ్మెల్యేలు, దాదాపు ఒక పదిహేను మంది మీద టార్గెట్ పెట్టారని చెప్తా ఉన్నారు. అందులో పది నుంచి పన్నెండు మందిని ఇరవై టోటల్గా ఒక ఇరవై రెండు మంది వస్తే బీఆర్ఎస్ ఎల్పీని కాంగ్రెస్లో విలీనం చేయడానికి పాసిబుల్ అవుతుంది, చట్టబద్ధం అవుతుంది. అంటే పార్టీ మారడం కూడా చట్టబద్ధంగా మారిపోవచ్చు అన్నట్టు. దానికోసం ఇప్పుడు revanth reddy ప్రయత్నాలు మొదలుపెట్టారు. ఎవరైతే బీఆర్ఎస్ పార్టీలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు, మేజర్గా హైదరాబాద్లో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు, హైదరాబాద్, రంగారెడ్డి చుట్టుపక్కల ఉన్నటువంటి ఎమ్మెల్యేలు, కొందరు జిల్లాల్లో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు, వాళ్ళ మీద బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేల మీద ఫోకస్ పెట్టారు. ఫోకస్ పెట్టి వాళ్ళ మీద చాలా ఒత్తిడి తీసుకొస్తా ఉన్నారు. మీరు పార్టీ మారాలి, పార్టీ మారి కాంగ్రెస్లోకి రావాలి, ఎల్పీని విలీనం చేద్దాం, ఎందుకంటే పగ తీర్చుకోవాలి, కేసీఆర్ మీద పగ తీర్చుకోవాలి. అప్పుడు టీడీఎల్పీని విలీనం చేసి తన గురువు పార్టీ తెలుగుదేశం పార్టీ, revanth reddy గురువు పార్టీ, దాన్ని ఇందులో విలీనం చేసుకొని తెలుగుదేశం పార్టీని తెలంగాణలో లేకుండా చేసిండు. నెక్స్ట్ ఇప్పుడున్నటువంటి కాంగ్రెస్ పార్టీని కూడా అదే పని అయింది. సో అందుకని ఆ రెండు పార్టీలని అప్పుడు దెబ్బ కొట్టిరు కాబట్టి ఇప్పుడు మేము దెబ్బ కొడతాం, ఇప్పుడు బీఆర్ఎస్ని ఇట్లా దెబ్బ కొట్టాలి, సో మీరు రావాలి బీఆర్ఎస్లోకి అని చెప్పి వాళ్ళందరి మీద ప్రెషర్ చేస్తూ ఉన్నారు ఎమ్మెల్యేల మీద. ఎమ్మెల్యేలు ఖచ్చితంగా మీరు రావాలి, రాకుంటే బాగోదు అని చెప్పి వాళ్ళ మీద చాలా తీవ్రమైన ఒత్తిడి ఉందనేది ఇప్పుడు జరుగుతున్నటువంటి ప్రచారం. జూబ్లీహిల్స్ బై ఎలక్షన్ తర్వాత వీళ్ళు ఒక గ్రౌండ్ ప్రిపేర్ చేస్తూ ఉన్నారు, ఒక సైకలాజికల్ అది తీసుకొస్తా ఉన్నారు. రాష్ట్రంలో బీఆర్ఎస్ పార్టీ పని అయిపోయింది, ఏం లేదు అనేది, పార్టీ మారుతా ఉన్నారు ఎమ్మెల్యేలు, అదైపోతుంది ఇది అయిపోతుంది అని ఒక గ్రౌండ్ ప్రిపేర్ చేసి తీసుకుపోతా ఉన్నారు. దాన్ని మెంటల్గా ప్రిపేర్ చేస్తూ ఉన్నారు అందరినీ. అంటే బీఆర్ఎస్ పార్టీ ఖతం అయిపోయింది, ఏం లేదు అనేది తీసుకెళ్తే అప్పుడు కేడర్ కూడా అదైపోయి అన్న మనం పోదామని చెప్పి వారు కాంగ్రెస్లోకి వెళ్దాం, అధికార పార్టీలోకి వెళ్దాం అని చెప్పి క్యాడర్ నుంచి సెకండరీ గ్రేడ్ నాయకుల నుంచి, సెకండ్ క్యాడర్లో ఉన్నటువంటి నాయకుల నుంచి ఎమ్మెల్యేల మీద ఒత్తిడి వస్తుంది. అప్పుడు వాళ్ళు కూడా ఆలోచన చేసి జంప్ అవుతారు. సో ఇది కరెక్ట్గా ఒక నేరేటివ్ నడుస్తూ ఉన్నది. సో ఇప్పుడు ఆ పది మంది మీద వేటు పడకుండా కాపాడుకోవాలి. ఒక ఆ వేటు పడే లోపే సుప్రీంకోర్టు నిర్ణయం వచ్చే లోపే, ఎందుకంటే ఇప్పుడు వారం రోజుల లోపల నిర్ణయం తీసుకోవాలని చెప్పింది సుప్రీంకోర్టు, కానీ ఆ వారం రోజులలో ఈయన వేటేస్తారా అని లేదు. వాళ్ళ అందరి మీద ఈ వారం రోజుల్లో అయినా నిర్ణయం తీసుకొని వాళ్ళందరినీ సభ్యత్వం రద్దు చేస్తాడని లేదు. టైం తీసుకోవచ్చు, ఆయన ఏదో ఒక నిర్ణయం చెప్పచ్చు, మళ్ళీ వీళ్ళు దాని మీద కోర్టుకు వెళ్ళడం ఇంకా కొంత టైం పడుతుంది దానికి. సో ఈ లోపు ఆ పది మందికి తోడుగా ఇంకొక పన్నెండు మందిని పదమూడు మందిని బీఆర్ఎస్ పార్టీ నుంచి లాగితే కంప్లీట్గా ఎల్పీ విలీనం అయిపోతుంది, లెజిస్లేటివ్ పార్టీ విలీనం జరిగిపోతుంది. అప్పుడు బీఆర్ఎస్ పార్టీకి భారీ దెబ్బ కొట్టినట్టు అవుతుంది, ప్లస్ ఈ పార్టీ ఫిరాయింపులను సమర్థించుకున్నట్టు అవుతుంది. సో దీనికోసం ఈ ఈ డ్రామా క్రియేట్ చేయడానికి బీఆర్ఎస్ పార్టీలో ఉన్నటువంటి నాయకుల మీద, ఎమ్మెల్యేల మీద ఒత్తిడి పెంచడానికి రెండు పార్టీలు, రెండు జాతీయ పార్టీలు కలిసి చేస్తున్నటువంటి ఒక పకడ్బందీ ప్రణాళిక ఇవాళ వచ్చినటువంటి ఏదైతే గవర్నరు పర్మిషన్ అనేది క్లియర్గా ఇప్పుడున్నటువంటి పరిస్థితులను చూస్తే అర్థమవుతా ఉన్నది. ఎందుకంటే గతంలో revanth reddy చెప్పారు బై ఎలక్షన్ రాదు రాదు అని నిండు అసెంబ్లీలో చెప్పారు. సుప్రీంకోర్టు తిట్టిన తర్వాత కూడా చెప్పారు. ఇదే అంశాన్ని వీళ్ళు తీసుకుపోయి సుప్రీంకోర్టులో పెడితే సుప్రీంకోర్టు తిట్టింది ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని. అప్పటికి వేరే ఇష్యూలో తిట్టింది ఒకసారి, ఇప్పుడు మళ్ళీ ఈ ఎమ్మెల్యేల ఫిరాయింపుకు సంబంధించి ఈయన బై ఎలక్షన్ రాదు అని చెప్పి అసెంబ్లీలో నిండు అసెంబ్లీలో ఏదో చెప్పిండు ఆన్ రికార్డుగా, దాని మీద కూడా సుప్రీంకోర్టు సీరియస్ అయింది. అయిన తర్వాత కూడా revanth reddy చెప్పింది ఏంది, బై ఎలక్షన్స్ రావు రాష్ట్రంలో అని చెప్పారు. అంటే ఎందుకు రావు ఎలక్షన్స్? వాళ్ళు పార్టీ ఫిరాయించినప్పుడు ఎలక్షన్స్ రావాలి, కానీ రావు అని ఆయన ఎందుకు చెప్పారు అంటే ఇగో ఇది ప్రణాళిక. వాళ్ళు ముందే ముందే ఒక ప్రణాళిక చేసి పెట్టుకున్నారు. జూబ్లీహిల్స్ బై ఎలక్షన్లో కాంగ్రెస్ పార్టీ గెలిచిన తర్వాత ఏం చేయాలి అనేది వాళ్ళందరికీ ఒక క్లియర్ పిక్చర్ చేసి పెట్టుకున్నాడు revanth reddy. గెలిచిన వారం రోజుల్లోపనే గవర్నర్ నుంచి అనుమతి వస్తుంది. ఇప్పుడు ప్రాసిక్యూషన్ పేరుతోటి రే ktr అరెస్ట్ కూడా అవుతాడు అనేది ఒక స్టార్ట్ అవుతుంది. ఇప్పుడు నెరేటివ్ అంతా ఇప్పుడు ఆల్రెడీ వాళ్ళ మీడియాలో నడుస్తూ ఉన్నది. దాన్ని ఇంకా కొంచెం బలంగా తీసుకుపోతారు. అప్పుడు కేడర్ కూడా కొంచెం మోరల్గా దెబ్బతింటుంది. అప్పుడు ఈ ఎమ్మెల్యేలు అందరి మీద పడతారు, వాళ్ళకు ఉన్నటువంటి ఆర్థిక మూలాలు ఇతర ఇతర వాటి మీద పడి వాళ్ళని ఏదో ఒక రకంగా ప్రెజరైజ్ చేసి ఒక నెల రెండు నెలల లోపల ఒక పది నుంచి పన్నెండు మంది ఎమ్మెల్యేలను అందులోంచి ఇటు పట్టుకురావాలి, బీఆర్ఎస్ఎల్పీని కాంగ్రెస్లో విలీనం చేయాలి. ఇది revanth reddy టార్గెట్. ఇదే టార్గెట్ తోటి అయినా ఇప్పుడు ఈ ప్రణాళికలన్నీ జరుగుతూ ఉన్నాయి. ఈ ఫార్ములా ఈ రేసు కొత్తగా మళ్ళీ తెరపైకి రావడానికి రెండేళ్ల నుంచి నడుస్తానే ఉంది. మనం చూస్తున్నాం గవర్నమెంట్ వచ్చిన కొత్తలోనే దీని మీద పడ్డాడు revanth reddy. ప్రభుత్వం ఏర్పాటు డిసెంబర్ ఏడు తారీఖు నాడు ప్రమాణ స్వీకారం చేస్తే ఆల్మోస్ట్ డిసెంబర్ ఎండింగ్ కల్లా దీని మీద విచారణ ఏసీబీకి ఇవ్వడం, ఈ వ్యవహారం అంతా అప్పుడే స్టార్ట్ అయిపోయింది. సో ఎగ్జాక్ట్గా రెండేళ్ల నుంచి కథ నడుస్తూ ఉన్నది, కానీ ఎటు తేలట్లేదు. ఎందుకంటే ఇట్లా సందర్భం వచ్చిన ప్రతిసారి దాన్ని ముందు పెడతా ఉన్నారు. ఇప్పుడు ఏదైతే లోకల్ బాడీ ఎలక్షన్ వస్తూ ఉన్నాయి, లోకల్ బాడీ ఎలక్షన్లో ఏం చెప్తారు, ktr తప్పు చేసిండు, అవినీతి చేసిండు అని దీన్ని ఎక్స్పోజ్ చేస్తారు, దీన్ని చూపిస్తారు. తెర వెనకాల ఈ ఎమ్మెల్యేలను గుంజుకొచ్చే కార్యక్రమం జరుగుతుంది. బీఆర్ఎస్ పార్టీలో ఉన్నటువంటి ఒక పన్నెండు పదమూడు మంది ఎమ్మెల్యేలను తెర వెనుక గుంజుకపోయి బీఆర్ఎస్ ఎల్పీని అందులో విలీనం చేసుకోవడానికి ఇవన్నీ కూడా పకడ్బందీగా ఒక క్రమ పద్ధతిలో ప్రణాళికలు నడుస్తూ ఉన్నాయి. దానికి బీజేపీ పూర్తి స్థాయిలో సహకరిస్తుంది అనేది ఇవాళ జరిగినటువంటి చర్య, ఇవాళ ఏదైతే అనుమతి వచ్చిందో దాన్ని బట్టి క్లియర్గా అర్థమవుతా ఉంది. ఎందుకంటే ఎగ్జాక్ట్ జూబ్లీ సెలక్షన్ అయిపోయిన వారం రోజులకి ఆయన అనుమతి ఇవ్వడం, అంతకుముందే ఇవ్వచ్చు కదా, అంతకుముందే ప్రాసిక్యూషన్కి అనుమతి ఇవ్వచ్చు కదా. ఇప్పుడు ఈ వారం రోజుల్లోనే ఆయన లీగల్గా ఆయన న్యాయనిపుల సలహాలు వచ్చినాయా, చాలా రోజులు అవుతుంది వాళ్ళు ఇచ్చి, కానీ కాలేదు. ఎందుకంటే దాన్ని ఆపిర్రు. జూబ్లీహిల్స్లో ఒకవేళ జూబ్లీహిల్స్ ఎలక్షన్కి ముందు ktr మీద ఏమైనా చర్యలు తీసుకుంటే అక్కడ ఇంపాక్ట్ అవుతుందేమో, జూబ్లీహిల్స్ ఎలక్షన్లో కాంగ్రెస్ పార్టీకి నెగిటివ్ అవుతుందేమో, ఇట్లాంటివి ఉండే చాలా. సో అందుకని అప్పుడు ఆపేసి ఎలక్షన్ అయిపోయిన ఒక వారం రోజుల లోపలనే దాన్ని మళ్ళీ తీసుకొచ్చి ముందు పెట్టేసి, సో ఇప్పుడు ఈ డ్రామా నడుస్తుంది. పన్నెండు మంది ఎమ్మెల్యేలు, పదమూడు మంది బీఆర్ఎస్ ఎమ్మెల్యేలని గుంజే ప్రయత్నమే ఈ స్కీమ్. స్కామో కాదో తర్వాత తెలుస్తుంది విచారణ తర్వాత. కానీ ఇప్పుడు నడుస్తున్నటువంటిది మాత్రం స్కీమే.
ఎట్లా బీఆర్ఎస్ పార్టీని దెబ్బ కొట్టాలి, బీఆర్ఎస్లో ఉన్నటువంటి ఎమ్మెల్యేలను తెచ్చుకొని అటు తన గురువుకి ఇటు కాంగ్రెస్ పార్టీకి గతంలో జరిగినటువంటి ఏదైతే ఎమ్మెల్యేలు వచ్చిన విలీనం అయిపోయారో ఇప్పుడు కూడా అట్లా బీఆర్ఎస్ పార్టీని దెబ్బ కొట్టాలనేది క్లియర్ కట్గా revanth reddy ఆలోచన. Thank you.